ఎక్కడైనా సరే పురపాలక సంఘాల్లో లేదా స్థానిక సంస్థలు జరుగుతున్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగి ఇక్కడ రోడ్డుకి నిధులు ఎవరిచ్చారు, భవనానికి నిధులు ఎవరిచ్చారు, హరితహారానికి నిధులు ఎవరిచ్చారు, శ్మశాన వాటికల యొక్క నిర్మాణానికి నిధులు ఎవరిచ్చారు, వెలుగుతున్నటువంటి బల్బులకి నిధులు ఎవరిచ్చారంటే అది కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోనే నడుస్తున్నాయనేటువంటి విషయం జగమెరిగినటువంటి సత్యం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. ఈరోజు సర్పంచ్ బీఆర్ఎస్ కావచ్చు, లేదా సర్పంచ్ కాంగ్రెస్ కావచ్చు, లేదా సర్పంచ్ బీజేపీ కావచ్చు, లేదా ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు నీ యొక్క ఎంపీటీసీ పరిధిలో, నీ యొక్క జెడ్పీటీసీ పరిధిలో, నీ యొక్క పంచాయతీ పీరియడ్లో ఏంది అని అడిగితే వాళ్ళే చెప్తారన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు కేంద్ర నిధులు ఇస్తా ఉంటేనే గ్రామ పంచాయతీల్లో మరి గ్రామాల కాడ అంతో ఇంతో పనులు జరుగుతున్నటువంటి ఒక తరుణంలో ఈ 19 మాసాల యొక్క కాలంలో, ఈ 19 నెలల యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలనలో గ్రామ పంచాయతీ కానీ, మండలానికి కానీ, ఎంపీటీసీల యొక్క అభివృద్ధి కానీ పైసా ఇచ్చినటువంటి పాపాన పోలేదనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటూ, ఈరోజు సర్పంచులు బిల్లుల కొరకు పోరాటం చేస్తా ఉన్నారు. సర్పంచ్.